హలో అండి, మన Body లో ఉన్న వేడి తగ్గి తొందరగా cool అవ్వాలంటే ఇలా ట్రై చేసి చూడండి. దీన్ని Summer drink కూడా తీసుకోవచ్చు. మనకి మార్కెట్లో ఆయుర్వేదిక్ ఐటమ్స్ అమ్మే షాప్లో కానీ గిరిజన స్టోర్లో కానీ నన్నారి అని దొరుకుతుంది. అది సుగంధ వేర్ల నుండి తయారు చేస్తారు. ఇంకా నా చేతిలో ఉంది gondh, అంటే గోధుమ బంక, బాదం బంక అని కూడా పిలుస్తారు. ఇది సేమ్ అవే షాపులో దొరుకుతుందండి. దీన్ని కొద్దిగా తీసుకుని నీటిలో రాత్రంతా నానబెడితే జెల్లీలాగా వచ్చేస్తుంది. ఇది కూడా చెట్ల వేరు నుంచే తీస్తారు. దీనికి రుచి వాసన అంటూ ఏమీ ఉండదు. చాలామంది దీన్ని నానబెట్టిన తర్వాత డైరెక్ట్గా జ్యూసుల్లో కానీ వాటర్లో కానీ కలుపుకుని తాగేస్తూ ఉంటారు. అలా తాగడానికి బాగోదండి, నోటికి గుజ్జు గుజ్జులాగా తగులుతుంది. అదే ఇలా బ్లెండర్లో 2 మూతల వరకు నన్నారి సిరప్ యాడ్ చేసుకుని దీంట్లో నానబెట్టుకున్న gondh 2 to 3 tablespoons add చేసుకుని మనకి కూలింగ్కి తగ్గట్టుగా ఐస్ ముక్కలు యాడ్ చేసి దాంట్లో Water కూడా యాడ్ చేసుకుని బాగా బ్లెండ్ చేస్తే చిక్కటి జ్యూస్ లాగా వస్తుంది. దీంట్లో Sugar అనేది యాడ్ చేయని అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ నన్నారిలో Sugar అనేది ఉంటుంది. దీన్ని గ్లాస్లో వేసుకుని 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం, 1 టేబుల్ స్పూన్ sabhja వేసుకుని తీసుకుంటే టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, బాడీ కూడా ఇమ్మీడియట్గా cool అవుతుంది. ఇది అరకాళ్ళ మంటలు ఉన్న వాళ్ళకి చాలా బాగా వర్క్ అవుతుందండి. అరకాళ్ళ మంటలు అనేవి చాలా బాగా తగ్గుతాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.